హలో అండి, ఇలా ఒకసారి చూసేయండి. ఇంతకు ముందు చెప్పాను, ఈ టూ లాంగ్ ఫ్రాక్స్ మ్యాన్క్విన్ కేసు చూపిస్తాను. చాలా లూజ్, బ్యాక్ సైడ్ క్లిప్స్ తో నొక్కు పెట్టానండి. డిజైన్ అన్నది సైడ్ కి వెళ్ళింది, కానీ తనే వేసుకుంటే కనుక కరెక్ట్ గా వస్తుంది. డిజైన్ ఎలా వేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. చాలా సింపుల్. మీరు అనుకోవచ్చు ఇది దీనికైనా పెద్ద ఇది అని. ప్లెయిన్ గా కనిపించింది, అలా ఉండకూడదు, దీని వల్ల కొంచెం లుక్ రావాలి. మీరైనా సరే ఎవరైనా అస్సలు నాకు వర్క్ రాదని అనుకున్న వాళ్ళు సింపుల్ గా ఒక twenty minutes half an hour లో వేసుకునే డిజైన్ ఇది. ఇక్కడ కనిపిస్తున్న లేస్ ని ఫ్లవర్స్ లీవ్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నానండి. వైట్ ఫాల్స్ అంటే మధ్యలో స్టిక్ చేసాను. నెక్స్ట్ ఈ స్టెమ్స్ అన్ని కూడా కాడకుట్టు అనేవి స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత స్ప్రింగ్ కుట్టు. మీరు ఎప్పుడైనా ఇలా డిజైన్ చేయాలనుకుంటే రెడ్ తో ఉన్న వర్క్ ని ముందు చేసుకోండి. నెక్స్ట్ చెమ్కీస్, వాటిని అయితే ముడుకుట్టుతో వేసుకుంటే కనుక చాలా బాగుంది. నేనైతే చెమ్కీస్ ని గమ్ముతో స్టిక్ చేసి పెట్టేసి. ఇంతకీ కాస్ట్ ఎలా తీసుకున్నాను? ఇవి మన సబ్స్క్రైబర్స్ వండి, అందుకని చెప్పేసి ఐరన్ ప్లీట్స్ పెట్టి మంచి హ్యాంగింగ్స్ పెట్టి ఒక దానికి ఫ్రంట్ నెక్ మోడల్ పెట్టి ఇంకో దానికి ఇలా స్మాల్ వర్క్ చేసి ఒక్కొక్క దానికి ఫైవ్ హండ్రెడ్ అయితే చార్జ్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you అండి, బాయ్.